హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో నేర్చుకుందామండి. అయితే ఇది వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మనం ఎప్పుడైనా లైనింగ్కి నెక్ అనేది కట్ చేయకూడదు, అప్పుడే మనం నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం నెక్ ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో లైనింగ్ మీద రెండో సైడ్ కూడా అదే మార్కింగ్ పడే విధంగా ఇలా మార్కింగ్ వీల్తో అయితే మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకు టూ సైడ్స్ కూడా సమానంగా వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని సెంటర్కి ఒక చిన్న కటింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి లైనింగ్ నెక్ లెంత్ అలాగే ఒరిజినల్ నెక్ లెంత్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. తర్వాత ఇక్కడ లైనింగ్ నెక్ వెడల్పు అలాగే బ్లౌజ్ యొక్క నెక్ వెడల్పు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఒరిజినల్కి వర్క్ వచ్చింది కదా, వర్క్ అనేది టూ సైడ్స్ కూడా సమానంగా ఉండేలాగా చూసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా. అప్పుడు ఒరిజినల్ కూడా సెంటర్ అనేది ఒక చిన్న కటింగ్ పెట్టేసుకుని సెంటర్ మార్కింగ్ కూడా చేసుకోవాలి. అప్పుడే టూ సైడ్స్ కూడా బాగా వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ మార్కర్తో ఇలా ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఈ లైన్ డ్రా చేసిన ఎడ్జ్ ఉంది కదా ఫోల్డింగ్ దగ్గర, అది మనకి కరెక్ట్ లైన్ అనమాట. ఇప్పుడు మనం నెక్ వెడల్పు కూడా చూసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు నెక్ లెంత్ అయితే సరిపోయిందండి. ఇప్పుడు నేను ఒరిజినల్కి పైపింగ్ అయితే వేస్తున్నాను వర్క్ వైపు. ఈ పైపింగ్ వేసేటప్పుడు నేను ఇక్కడ పాదం అనేది నాకు రైట్ సైడ్కి నీడిలు రైట్ సైడ్ పాదంకి దగ్గరగా ఉండేలా పెట్టుకున్నాను. దానివల్ల లెఫ్ట్ సైడ్ నుంచి పైపింగ్ వేయటానికి అవుతుందన్నమాట. ఈ విధంగా సెట్ చేసేసుకున్న తర్వాత మనకి వర్క్ ఉంది కదా, వర్క్కి అవుట్లైన్ ఉంటుంది కదా, అవుట్లైన్ పక్కనే పైపింగ్ జాయిన్ చేసి స్టిచ్ వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి నీట్గా ఉంటుంది అనమాట. వర్క్ బ్లౌజెస్ వర్క్ బట్టి స్టిచ్ చేసే కన్నా కూడా మనం పైపింగ్ వేసి స్టిచ్ చేసామంటే లుక్ అనేది ఇంకా బాగుంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మనకి వర్క్ ఎలా అయితే వచ్చిందో అదే విధంగా పైపింగ్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఈ ఒరిజినల్ రైట్ సైడ్ లైనింగ్ పెట్టేసుకుని సెంటర్ ఒక జాయింట్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ లైనింగ్కి ఆల్రెడీ నడుం దగ్గర థ్రెడ్ పైపింగ్ అనేది వేసేసానండి. ఈ థ్రెడ్ పైపింగ్ అనేది బ్లౌజ్ రైట్ సైడ్కి ఉండే విధంగా పెట్టేసుకోవాలి. మీరు ఈ thread piping next neck stitch చేసిన తర్వాత కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ జాయిన్ చేసేసి ఒరిజినల్ వైపుకి పైపింగ్ ఉండేలా పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ సెంటర్ అనేది నెక్ కదిలిపోకుండా లైనింగ్ అలాగే ఒరిజినల్ సెంటర్ అనేది వర్క్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు కూడా సెంటర్ అనేది జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు చుట్టూ కూడా మనం పైపింగ్ థ్రెడ్ అనేది జాయిన్ చేసుకున్నాం కదా, అదే స్టిచ్ పైన లైనింగ్ ఒరిజినల్ కూడా జాయిన్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. అటు స్టిచ్ అనేది పక్కకు పోకూడదు అనమాట. సేమ్ ఏ ఏ స్టిచ్ అయితే వేసామో అదే స్టిచ్ మీద వచ్చే విధంగా వేసుకోవాలి. ఇది డిజైన్ క్లాత్ కాబట్టి స్టిచ్ అనేది సరిగా కనబడట్లేదు. ప్లెయిన్ క్లాత్ అయితే చాలా నీట్గా కనబడుతుంది. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత థ్రెడ్ పైపింగ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ స్టిచ్ అనేది అవుట్ అయినట్టయితే మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకుని పావు ఇంచు ఖర్చు ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ షేప్ పర్ఫెక్ట్గా తిరగడం కోసం ఇలా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ని సెపరేట్ చేసుకుని లైనింగ్ మీద స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలాగే నెక్ కూడా స్టిఫ్గా ఉంటుందన్నమాట.
ఇక్కడ నేను నడుము దగ్గర లైనింగ్కి పైపింగ్ అనేది ఫస్టే వేసేసాను. మీరు కూడా ఫస్టే వేసేసినట్టయితే కనుక నెక్ లైనింగ్ మీద స్టిచ్ వేయకముందే లైనింగ్ అలాగే ఒరిజినల్ సమానంగా కట్ చేసేసుకోవాలి. లైనింగ్ లెంత్కి సమానంగా ఒరిజినల్ ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. అప్పుడే జాయిన్ చేసేటప్పుడు మీకైతే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఒరిజినల్ అనేది సమానంగా కట్ చేసుకున్నట్టయితే నేను ఇక్కడ వీడియోలో వే వేస్తున్నట్టుగా లైనింగ్ మనము ఖర్చు నెక్ దగ్గర కరెక్ట్గా లైనింగ్ ఒరిజినల్ సమానంగా ఉండేలా పెట్టేసుకుని కింద నడుము దగ్గర కూడా మనం లైనింగ్ని నడుముని లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసేసుకోవాలి. మనం పైపింగ్ మీద వేసిన స్టిచ్ ఉంటుంది కదా, అదే స్టిచ్ మీద స్టిచ్ వచ్చే విధంగా జాయిన్ చేసుకోవాలి. లేదనుకుంటే మీరు ముందే నెక్ జాయిన్ చేసేసిన తర్వాత లైనింగ్ పైన స్టిచ్ వేయకముందే కింద ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకుంటే నడుము దగ్గర జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా నడుము దగ్గర కూడా జాయిన్ చేసిన తర్వాత లైనింగ్ అనేది లైనింగ్ ఒరిజినల్ రివర్స్ చేసుకుని ఇప్పుడు నెక్ చుట్టూ కూడా ఒక పాదం వెడల్పుతో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసేయడం వల్ల నెక్ అనేది విడిపోకుండా ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో ఎప్పుడైనా నెక్ అనేది విడిపోకుండా ఉంటుంది. ఇక్కడ నెక్కి అవుట్లైన్ వచ్చింది కదా, అవుట్లైన్ పక్కనే నేను స్టిచ్ అనేది వేసానండి పాదం వెడల్పుతో. అప్పుడే నీట్గా ఉంటుందన్నమాట నెక్ అనేది. అలాగే కింద నడుము దగ్గర కూడా పైపింగ్ పక్కన స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో అనేది బూస్ట్ అవుతుందన్నమాట. ఈ విధంగా లైనింగ్ని జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. అలాగే కింద నడుము దగ్గర డాట్స్ కూడా వేసేసుకోవాలి. మీకు వర్క్ దగ్గర వర్క్ అనేది డాట్స్ వేయడానికి అడ్డం వచ్చినప్పుడు కొంచెం దూరంగా డాట్స్ అయితే వేసుకోవాలండి. ఇంకా బ్లౌజ్కి ఫుల్గా వర్క్ వచ్చినట్టయితే డాట్స్ వేసే విధానం వేరేగా ఉంటుంది. ఎప్పుడైనా అలాంటి బ్లౌజ్ వచ్చే వచ్చినట్టయితే నేనైతే మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఈ విధంగా టూ సైడ్స్ కూడా డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పాట్ నెక్ కదా, పాట్ నెక్కి మనకు పైన కర్వ్స్ తిరిగే చోట థ్రెడ్స్ అనేవి జాయిన్ చేసుకోవాలండి. ఈ థ్రెడ్స్ అనేవి మీరు లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసినప్పుడు వేసుకోవచ్చు. అయితే నేనైతే ఇలా స్టిచ్ చేసిన తర్వాత జాయిన్ చేస్తున్నాను, ఎందుకంటే అయితే వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. బ్లౌజ్ మొత్తం కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేసానండి. అలాగే హ్యాంగింగ్స్ కూడా కుట్టు అనేది కనబడకుండా స్టిచ్ చేశాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి కూడా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగే వేసాను అనమాట.
పైపింగ్ వేయడం వల్ల మొత్తం బ్లౌజ్ లుక్కే మారిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.